నమస్కారం, Rudra News స్వాగతం. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం అంతకపేట గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కంప్యూటర్ డిజిటల్ ల్యాబ్ను జిల్లా పాలనా అధికారి మనుచౌదరి గురువారం రోజున రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా కలెక్టర్ మనుచౌదరికి విద్యార్థిని విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ మనుచౌదరి మాట్లాడుతూ, రిమోట్ ఏరియాలలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు డిజిటల్ తరగతులు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ ల్యాబ్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ల్యాబ్ ఏర్పాటుకు తోడ్పాటును అందించిన దాతలకు కలెక్టర్ మనుచౌదరి ధన్యవాదాలు తెలియజేశారు. శనిగరం, కోహెడ, అంతకపేట ప్రభుత్వ పాఠశాలల్లో ప్రారంభించిన డిజిటల్ కంప్యూటర్ ల్యాబ్ను విద్యార్థులు, తల్లిదండ్రులు చక్కగా వినియోగించుకోవాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న సౌకర్యాలను వినియోగించుకొని విద్యార్థులు ఉన్నత భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
ఆటపాటల మాటలతోటి చక్కనైన చదువులు, అర్హత కలిగిన గురువులచే విద్యా బోధన అందించు, విద్యా బోధన అందించు, విద్యా బోధన అందించు. అధునాతన విద్యా మాధ్యమాలతో విజ్ఞానాన్ని నేర్పించి సృజనాత్మకత పెంచుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది. అమ్మ పాల కమ్మదనౌలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
మారుమూల ప్రాంతాల్లో మనం డిజిటల్ బోధన అనేది పిల్లలకి చేరువగా తీసుకువెళ్ళాలి అన్న ఉద్దేశంతో కంప్యూటర్ ల్యాబ్స్ ఎస్టాబ్లిష్ చేస్తే బాగుంటుంది అన్న ఒక ఐడియాని డైరెక్టర్ గారితో మాట్లాడినప్పుడు అర్చనా సురేష్ గారు కూడా తప్పకుండా టేకప్ చేద్దాము, మీ డిస్ట్రిక్ట్ లో రిమోట్ ఏ ఏరియాస్ అయితే ఉన్నాయో అందులోంచి ఏదైనా సెలెక్ట్ చేయండి, పిల్లలకి డిజిటల్ ఎడ్యుకేషన్ డెఫినెట్ గా ప్రమోట్ చేద్దాము అన్నారు. ఈ ఐడియాని సేల్స్ ఫోర్స్ సిఎస్ఆర్ హెడ్ గారి ముందు కూడా ప్రెజెంట్ చేయడం జరిగింది. ఒకటి అక్కన్నపేటలో తప్పకుండా పెట్టాలి, అక్కన్నపేట మండల్ మనకి లాస్ట్ లో ఉంటుంది సిద్దిపేట జిల్లాలో, ఇక్కడ డెఫినెట్ గా టేకప్ చేయాలన్నప్పుడు మీరు ఏ హై స్కూల్ సెలెక్ట్ చేసినా డెఫినెట్ గా దానికి ఫండింగ్ అనేది మేము ఇస్తాము అని వారు మూడు స్కూల్స్ టేకప్ చేయండి, ఒకటి కాదు అని అంటే మనం శనిగరం, కోహెడ, అంతక్కపేట మూడింటికి కలిపి యాభై లక్షలు వారు వారి వైపు నుంచి వాళ్ళు డొనేట్ చేశారు. మేము ఆల్రెడీ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. దాంట్లో భాగంగానే అన్ని చోట్ల కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉందన్నప్పుడు వారితోటి కూడా ఒక డీటెయిల్డ్ రివ్యూ చేసి మీరే తప్పకుండా దీన్ని టేకప్ చేసి బాగా మంచిగా కంప్లీట్ చేయాలంటే వాళ్ళు టైం బౌండ్ మేనర్ లో ఎక్కడా కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా చాలా సీమ్లెస్ గా ఎఫిషియెంట్ గా ఆ డెలివరీ అనేది మనకి చేశారు. సో ఈ ముగ్గురికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అందరికీ. అదే విధంగా పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ అందరికి కూడా ఈ డిజిటల్ ల్యాబ్ ఏదైతే మనం ఏర్పాటు చేశామో దీన్ని మంచిగా యూజ్ చేసుకోండి, సాధ్యమైనంత వరకు ఎక్కువ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. చెప్పే ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు, కానీ మనము ఆ ఇన్స్ట్రక్టర్స్ నుంచి ఎంత నేర్చుకుంటాము, ఎంత దాన్ని ఉపయోగించుకుంటాము అనేది మన మీద ఉంది.